Hi friends, good morning అందరికీ. చూడండి, మా పిల్లలు ఎంత బాగా బోట్లో ఎంజాయ్ చేస్తున్నారో. మీకు తప్పకుండా మంచి మంచి వీడియోస్ చేస్తానని చెప్పాను కదా. పిల్లలు ఆనందం కన్నా మనకేం కావాలి? ఆడ చిన్నోడు ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మా కొడుకు. మా ఆయన బోటు కట్టేస్తున్నారు, దాన్ని పిల్లల కోసమని అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. అది మా బాబాయ్ వాళ్ళదే చెరువు, పోరుమామిళ్ల చెరువు లీజుకు తీసుకున్నారు మా బాబాయ్ వాళ్ళు. మా కోడళ్ళు వాళ్ళంతా. ఆ బ్లూ కలర్ ఫ్రాక్ వేసుకున్నది నా పాప, మా బాబు, వాళ్ళందరూ నా కోడళ్ళు. బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. గంగమ్మకు కోన్ పెట్టుకున్నారని ఇక్కడికి చెరువు దగ్గరికి వెళ్ళాము మేము. పిల్లలు మటుకు బాగా ఎంజాయ్ చేశారు. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and comment. Please subscribe my channel Bhavishya Sai Vlogs. Thank you for all. Please ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం భవిష్య సాయి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.